హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈరోజు ఈనాడు పేపర్లో మనం న్యూస్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే టెట్టుకు ఫిబ్రవరి ఒకటి నుంచి దరఖాస్తులు అనేటువంటి ఆర్టికల్తో ఒక న్యూస్ రావడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి దీని గురించి డిస్కస్ చేసే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. డిఎస్సికి సంబంధించినటువంటి వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఎవరైనా ఈ రోజు నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. మరి ఫస్ట్ టెట్ ఉన్నా కానీ టెట్టుతో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తూ కంప్లీట్ క్లాసెస్తో ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఫ్రెండ్స్, యాక్చువల్గా అయితే TET plus D S C twelve hundred rupees, మరి బెస్ట్ ఆఫర్ పరంగా కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇచ్చాము, ఎక్స్పెషల్లీ ఈ బ్యాచ్కి మాత్రమే. మరి ఈ రోజు నుంచే బ్యాచ్ స్టార్ట్ చేసాం, థర్టీ అనగా ఈ రోజే కదా, ఈ రోజు నుంచే బ్యాచ్ స్టార్ట్ చేసాము. డే వన్ షెడ్యూల్ కూడా ఈ రోజు ఇవ్వడం అయితే జరిగింది. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే జాయిన్ కాగలరు. మరి మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. మరి ఆలస్యం చేయవద్దు ఫ్రెండ్స్. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two నా నెంబర్ సేవ్ చేసుకోండి, eight three four one nine four nine two seven two. మరి five hundred five hundred rupees PhonePe or Google Pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two P Lakshmidevi అని వస్తుంది. ఈ ఫోన్పే ఆర్ గూగుల్ పే నెంబర్కు పే చేసి నా నెంబర్కి అంటే eight three four one nine four nine two seven two నా నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే ఈరోజు స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్లో యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. ఆలస్యం చేయొద్దు ఫ్రెండ్స్, హండ్రెడ్ పర్సెంట్ అయితే నోటిఫికేషన్ టెట్ ఉంటుంది, DSC ఉంటుంది. మరి టెట్తో పాటు DSC ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే ఈరోజు ఒక్కరోజు అంటే I mean ఈ బ్యాచ్కి మాత్రమే ఆఫర్ ఇచ్చాము, వినియోగించుకోగలరు. మరి ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో ఒక్కసారి ఆర్టికల్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫిబ్రవరికి ఫిబ్రవరి వన్ నుంచి దరఖాస్తులు అని ఇచ్చాడు. టెట్ సపరేట్గా, DSC సపరేట్గా కండక్ట్ చేస్తారు. అంటే టెట్ సపరేట్గా ఉంటుంది, DSC సపరేట్గా ఉంటుంది. త్వరలో ఆరు వేల పోస్టుల ప్రకటన అని ఇచ్చాడు ఫ్రెండ్స్. మరి ఇంకా అఫీషియల్గా అయితే ఎటువంటిది రాలేదు మనకు. డిసెంబర్ I mean ఈ నెల జనవరి థర్టీ ఫస్ట్న జనవరి థర్టీ ఫస్ట్న క్యాబినెట్ సమావేశాలు ఉన్నాయి. మరి ఆ క్యాబినెట్ సమావేశాల్లో టెట్కు సంబంధించి డిఎస్సికి సంబంధించినటువంటి ప్రస్తావన అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. థర్టీ ఫస్ట్న మనకు అఫీషియల్గా ఎటువంటిది డిఎస్సికి సంబంధించి కానివ్వండి, టెట్కు సంబంధించినటువంటిది కానివ్వండి, జనవరి థర్టీ ఫస్ట్న అఫీషియల్గా అనౌన్స్మెంట్ రావడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే ఫిబ్రవరి ఒకటి లేదా రెండు నుంచి అయితే దరఖాస్తులు అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే స్టార్ట్ అవుతాయి. బట్ ఇంకా అఫీషియల్గా అయితే ఎటువంటి అనౌన్స్మెంట్ అయితే రాలేదు. మరి విద్యా అర్హత పరీక్ష, ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్, డిఎస్సిని విడివిడిగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. టెట్టుకు ఫిబ్రవరి ఒకటి నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు. దరఖాస్తుల ఆధారంగా పరీక్షల షెడ్యూల్ అనేది నిర్ణయిస్తారు. అంటే అదే చెప్పాను కదా ఇప్పుడే మీకు అఫీషియల్గా నోటిఫికేషన్ వచ్చినప్పుడు అది ఆన్లైన్ ఎగ్జామా ఆఫ్లైన్ ఎగ్జామ్ అనేది మనకు తెలిసిపోతుంది. బట్ ఇక్కడ ఏమి ఇచ్చారంటే వచ్చినటువంటి దరఖాస్తులను బేస్ చేసుకొని ఆఫ్లైన్ ఎగ్జామా ఆన్లైన్ ఎగ్జామా అని క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. దరఖాస్తులు భారీగా వస్తే పరీక్షల నిర్వహణకే పదహైదు రోజులు పట్టే అవకాశం అయితే ఉంటుంది. అంటే ప్రీవియస్లో కూడా మనకు ఫిఫ్టీన్ డేస్ జరిగింది TET exam, online exam. So అలాగే పదహైదు రోజులు పట్టేటువంటి అవకాశం అయితే ఉంది. టెట్తో పాటు పది పదహైదు రోజులు అటు ఇటుగా DSC దరఖాస్తుల స్వీకరణ, అదే చెప్పాం కదా టెట్తో పాటు అంటే టెట్ ఎప్పుడైతే ఇంపార్టెంట్ డేస్ వస్తాయో ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లోనే డిఎస్సికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డేస్ కూడా వెంటనే రిలీజ్ చేస్తాడు ఫ్రెండ్స్. టెట్ అయిపోయేంత వరకు అయితే ఆగరు, ఓకేనా. టెట్తో పాటే టెట్టుతో పాటే పది పదహైదు రోజులు అటు ఇటుగా డిఎస్సీల దరఖాస్తుల స్వీకరణ, పరీక్షల నిర్వహణ చేపట్టేటువంటి అవకాశం అయితే ఉంది. అంటే పది పదహైదు రోజులను ఎందుకు చెప్పామంటే టెట్ అయిపోయిన తర్వాత, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ డిఎస్సికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డేస్ కంటిన్యూషన్లోనే ఉంటాయి కాబట్టి టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు మళ్ళీ DSC కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే అటు ఇటుగానే ఉంటుంది, వెంటనే ఉంటుంది, ఆలస్యం అయితే చేయరు. ఈ మేరకు డిఎస్సిలో ఆరు వేల పోస్టులకు భర్తీ చేసేందుకు పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు పంపింది. సో ఇంకా అఫీషియల్గా ఎన్ని పోస్టులు అనేది అయితే తెలియదు ఫ్రెండ్స్, మనకి ఇంకా రాలేదు. సో జనవరి థర్టీ ఫస్ట్న జరిగేటువంటి క్యాబినెట్ సమావేశాల్లో మనకు తెలిసిపోతుంది. ఫిబ్రవరి ఫస్ట్ కల్లా మనకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, టెట్కు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డేస్ ఏంటి అనేది కూడా మనకు ఫిబ్రవరి ఫస్ట్ ఆర్ డిసెంబర్ జనవరి థర్టీ ఫస్ట్కి అయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ అయితే తెలుస్తుంది. ఉపాధ్యాయ పోస్టుల భర్తీ టెట్ డిఎస్సికి ఈ నెల ముప్పై ఒకటిన జరిగే, ఇప్పుడే చెప్పాను కదా, ఈ నెల ముప్పై ఒకటిన జరిగే మంత్రివర్గ సమావేశాల్లో ఆమోదం తెలపనున్నారు. అనంతరము పరీక్ష షెడ్యూల్ ప్రకటిస్తారు, ఓకేనా. అంటే ఇక్కడ ముప్పై ఒకటవ తేదీన జరిగేటువంటి మంత్రివర్గ సమావేశాల్లో మనకు షెడ్యూల్ అనేది ప్రకటించడం అయితే జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే షెడ్యూల్ వస్తుంది. థర్టీ ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ అయితే షెడ్యూల్ వస్తుంది. మొదట టెట్ నిర్వహించి ఫలితాలు ఇచ్చిన తర్వాత DSC నిర్వహిస్తారు, ఓకేనా. లేదా కొంచెం అటు ఇటుగా ఒక పది ఒక పది పదహైదు రోజులు ముందుగా, అంటే టెట్ ఎగ్జామ్స్కి ఒక వారం ముందుగా కూడా అనౌన్స్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే రిజల్ట్ వచ్చిన తర్వాత డిఎస్సికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డేస్ ఇంకా ఉంటాయి కాబట్టి అప్పుడైనా కానీ ఫిల్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఆలస్యం అయితే ఉండదు కాబట్టి రెండు ఒకేసారి ఇచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఒకేసారి అంటే టెట్ ఎగ్జామ్కి ఒక వారం ముందు లేదా టెట్ ఎగ్జాము జరిగిన తర్వాత. సో అది ఎలా అనేది మనకు జనవరి thirty first or February first అనేది మనకి ఇక్కడ తెలిసిపోతుంది. డిసెంబర్ డిఎస్సిలో టెట్ వెయిటేజ్ మనకు తెలిసిందే, twenty five twenty percentage weightage ఉంటుంది. అందుకే టెట్ పరీక్ష చాలా ఇంపార్టెంట్ అని చెప్పేది. ఎందుకని టెట్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా ఆ టెట్ స్కోర్ అనేది ట్వంటీ పర్సెంటేజ్ డిఎస్సికి వెయిటేజ్కి తీసుకోవడం అయితే జరుగుతుంది. సో టెట్ డిఎస్సిలను కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహించున్నారు, I mean online exams, ఓకేనా.
బీఈడి వారికి ఎస్జిటి అర్హత, ఇది ఆల్రెడీ ఓల్డ్ న్యూసే. ఓకే, అంతకుముందు మనకు టెట్ అబ్జర్వ్ చేస్తే మరి S G T I mean paper one పోస్టులు డైట్ పిల్లలు, అదేవిధంగా డై అంటే డైట్ టీటీసీ ఎస్జిటి ఇద్దరు రాసుకున్నారు. అంటే బీఎడ్ చేసిన పిల్లలు కూడా లాస్ట్ టైము ఎస్జిటికి అవకాశం ఇచ్చారు టెట్కి, ఓకేనా, పేపర్ వన్కి. బట్ ప్రజెంట్ అయితే బీఎడ్ చేసినటువంటి అభ్యర్థులు ఓన్లీ పేపర్ టూకి మాత్రమే అర్హులు, పేపర్ వన్కి అర్హులైతే కాదు. మరి అంతకుముందు టెట్ నోటిఫికేషన్లో ఎస్సీ ఎస్టీ బీసీ దివ్యాంగులు వాళ్ళని బేస్ చేసుకొని డిగ్రీలో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉండి డిగ్రీలో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉండి బీఎడ్ చేసిన వాళ్ళు పేపర్ టూకు అర్హులు అని ఇచ్చారు. బట్ ఇప్పుడు సడలింపు పరంగా ఎస్సీ ఎస్టీ బీసీ దివ్యాంగులకు డిగ్రీలో ఫార్టీ పర్సెంట్ ఉంటే చాలు, డిగ్రీలో ఫార్టీ పర్సెంట్ ఉండి బీఎడ్ చేసిన వాళ్ళు పేపర్ టూకి అర్హులు. అంటే పోయినసారి ఎస్సీ ఎస్టీ బీసీ దివ్యాంగులకు డిగ్రీలో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చి బీఎడ్ అని ఇచ్చాడు, దాన్ని ఫైవ్ పర్సెంట్ తగ్గించారు. ఎస్సీ ఎస్టీ బీసీ దివ్యాంగులకు కేవలము ఫార్టీ పర్సెంట్ డిగ్రీలో ఉండి డిగ్రీలో ఫార్టీ పర్సెంట్ ఉండి బీఎడ్ చేసిన వాళ్ళు పేపర్ టూలో రాసుకోవచ్చు అనేటువంటి ఆర్టికల్ ఇవ్వడం అయితే జరిగింది. వన్ లైన్ సెటిల్మెంట్ అంటే ఈ ఒక్క అవకాశానికి మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇది ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్. మరి ఫిబ్రవరి ఒకటి నుంచి దరఖాస్తులు నిజంగా వస్తాయా రాదా అనేది మనకు జనవరి థర్టీ ఫస్ట్న జరిగేటువంటి మంత్రివర్గ సమావేశాల్లో మనకు హండ్రెడ్ పర్సెంట్ స్పష్టత అయితే వస్తుంది. నోటిఫికేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫ్రెండ్స్. మరి పోస్టుల సంఖ్య ఏంటి, మరి ఎప్పటి నుంచి ప్రక్రియ స్టార్ట్ అవుతుంది, ఎప్పటితో ఎండ్ అవుతుంది, ఎగ్జామ్ డేట్స్ ఎప్పటి వరకు ఉంటాయి అనేది మాత్రము జనవరి థర్టీ ఫస్ట్న జరిగేటువంటి మంత్రివర్గ సమావేశాల్లో మనకు హండ్రెడ్ పర్సెంట్ రివ్యూ రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇంకా ఆలస్యం చేయవద్దు, హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్. మరి ఆరు వేల పోస్టులైనా ఇంకా పెరుగుతాయా అంటే మరి ఆరు వేల పోస్టులు అనేది మాత్రం ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఫిక్స్డ్ కాదు. మనకు అదే చెప్పాను కదా, జనవరి థర్టీ ఫస్ట్న జరిగేటువంటి మంత్రివర్గ సమావేశాల్లో పోస్టుల సంఖ్య అనేది రివ్యూ చేయడం అయితే జరుగుతుంది. దరఖాస్తులు ఫిబ్రవరి ఫస్ట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి friends, hundred percent. But January thirty first వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ టెట్ ఉంది, ఇంకా ఆలస్యం చేయవద్దు. మరి మనం టెట్తో పాటు డిఎస్సికి టెట్తో పాటు డిఎస్సికి మనము క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఈరోజే బ్యాచ్ స్టార్ట్ చేశాము. ఈ అవకాశాన్ని అయితే మీరు వినియోగించుకోగలరు. ఓకే ఫ్రెండ్స్, మరి anyhow wish you all the best. Thank you.